Hello everyone, welcome to my brand new YouTube channel. This is my first YouTube video. So basically ఇది ఒక ఇంట్రొడక్షన్ video లాగా చేస్తున్నా. కొంచెం నర్వస్ ఉంది because I'm camera shy. డైరెక్ట్గా మాట్లాడడం వచ్చు కానీ ఇలా ఒక ప్లాట్ఫామ్ యూజ్ చేసి అంత ఫాస్ట్గా కంటిన్యూగా ఏం మాట్లాడాలో తెలియదు. So I wanted to try a voice over first. ఇది కొంచెం పాడ్కాస్ట్ లాగా అనిపించవచ్చు మీకు. video బోర్ కొట్టొద్దని నేను ఇలా ఒక యానిమేషన్ ట్రై చేసా. I hope you guys like it. మీకు ఒకవేళ ఈ యానిమేషన్ నచ్చితే please let me know in the comments. నేను దీనికి సపరేట్గా ఒక video చేస్తా, ఆర్ ఎల్స్ కామెంట్ సెక్షన్లో అయినా మెన్షన్ చేసి చెప్తాను. చాలా డేస్ నుంచి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని ఒక థాట్ ఉంది. Because ఏ ప్లేస్కి వెళ్ళినా వీడియోస్, పిక్చర్స్ తీసి వాటిని ఎడిట్ చేయడం, దాన్ని స్టేటస్గా పెట్టుకోవడం ఆర్ రీల్స్ చేయడం అలాంటివి నాకు కొంచెం interest. It's kind of a habit నాకు. So which makes me happy. Also it gives me to relive those moments. అవే నాకు కోర్ మెమరీస్ కూడా. సో ఎప్పుడైనా మనం స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు చైల్డ్హుడ్ పిక్స్, మనం చిన్న ఉన్నప్పుడు ఎట్లుండే, ఎట్లా మనం మన పేరెంట్స్తో బిహేవ్ చేసినాం, అట్లాంటి చిన్న చిన్న వీడియోస్ కానీ ఫొటోస్ కానీ చూస్తుంటే ఇన్స్టెంట్గా మైండ్ అనేది రిలీఫ్ అవుతుంది, ఒక స్మైల్ వస్తుంది కదా. సేమ్ అలాగే ఒక 10 years తర్వాత చూసుకోవడానికి అందరికీ కొన్ని మెమరీస్ ఉండాలి కదా. సో అందుకే I love making videos. And I wanted to let you know that ఈ ఛానల్లో నేను food, travel, decor, DIY and యూఎస్లో లైఫ్ ఎలా ఉంటుంది అలాంటి వీడియోస్ చేస్తుంటాను. అప్పుడప్పుడు ఇలాంటి ఎడిటింగ్ రిలేటెడ్ వీడియోస్ కూడా చేస్తాను. I'm nervous because this is my first video and it's a short video. And one last thing, please watch the glimpse of my baby boy. So I'm a mother. As a mother without him నాకు అసలు మెమరీస్ రికార్డ్ చేస్తున్నట్టు కూడా ఉండదు. అందుకని I just wanted to introduce him in my first video. His name is Arnav. You'll see him in my upcoming vlogs. It's really short video and I'll come up with new video very soon. I need your support guys. Please like and subscribe to my channel. Thank you.